పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
జీవము భారమయ్యే మరి సీధువు ద్రావిన వాని భంగి నిర్జీవ సమాధిలో మతిని జీర్ణము చేసి నిజానురాగ సంభావిత వృత్తికాలమును బాడొనరించుట ఏమి లాభమా? దేవుడు రాడు మేమచటి దివ్యుల చూడమునుత్తదంతయున్, మేమచటి దివ్యుల చూడము ఉత్తదంతయున్.
బ్రతుకు బరువైపోయినది. మద్యము త్రాగిన వాని వలె జీవము లేని సమాధిలో, జీవభావము లేని సమాధిలో మనసును క్షీణింపజేసి బంధించి యథార్థపు అనురాగములో తెలిసికొనవలసిన జీవితకాలమును పాడు చేయుట ఏమి లాభము? ఆ దేవుడు రాడు, మేమచటి దేవతలను చూడము, అంతా ఉత్తది.
పూతలు వెట్టినొక బొమ్మను చేసి నిపాత వస్తు సంఘాతమలంకరించి తెరచాటున దాగుడు మూతలాడు సత్యేతరమైన వస్తు ఒక ఇంతయు దాచగలేవు. నీ మహాఖ్యాతికి నెగ్గు కాదో భవదాత్మకేదో గుడి కట్టరాదుకో.
మట్టితో ఒక బొమ్మను చేసి రంగులు పూసి నశించు వస్తువులతో అలంకరించి తెరచాటున దాగుడు మూతలాడు పరబ్రహ్మ పదార్థము కాని దానిని దేనిని కొంచెము కూడా దాచలేవు. ప్రాపంచిక వస్తువులను దాచలేవు. అది నీ గొప్ప కీర్తికి భంగము కాదో? కనుక నీవు నీ ఆత్మకే గుడి కట్టి పూజించడమే సరి అయినది కదా.
ఆ నెలలేని నింగి కనకాదుల శాటి నిశావధూటికిన్ కానుకబెట్టి రిక్కలను కాంచన తారక హార పంక్తులాజాను విలంబ కేశములు జారగ కుంకుమ బొట్టు పెట్టినట్టానగా వేగు చుక్క నుదయాద్రిని పంపే తపస్సు సేయగన్.
చంద్రుడు లేని ఆకాశము రాత్రి అనెడు కన్యకకు బంగారము మొదలగు వానితో కూడిన వస్త్రమును, చుక్కల నెడి వెండి బంగారు హారములను బహుమతిగా ఇచ్చి తన మోకాలు వరకు వ్రేలాడు అందమైన పొడవైన తల వెంట్రుకలు జాలువారగా ఆ చీకటి కన్య పెట్టుకున్న కుంకుమ బొట్ట అనునట్లు వేగు చుక్కను తపస్సు చేయుటకు తూర్పు పర్వతము పైకి పంపెను.
పేటలు కోటలెక్కి తన విస్తృత గీతము పాడి పాడి కర్ణాటి కుహూ సముజ్వల పరంపర బోల్చెడు నీ పికంబు ఈ బాట రసాల దాస్యమును బాయని కారణమేమో కుక్షి ఆరాటము పెట్టెనో మతి మరల్చి తపస్సు తరింపజూచెనో.
నగరముల యందలి కోటలు ఎక్కి మిక్కిలి ప్రసిద్ధమైన కర్ణాటి రాగమును పోలు కుహూ అను తన మిక్కిలి ప్రకాశమానమైన పరంపరాగతమైన ఆ గానమును ఈ కోకిల తన ఈ ప్రయాణ మార్గమందు మామిడి చిగుళ్ళకై దాసోహమనుటను విడువని కారణమేమో, కడుపు బాధ పెట్టెనో, లేక తన బుద్ధిని మార్చుకొని తపస్సు చేసి మోక్షము పొందవలెనని కోరుకొనుచున్నదో, ఆకలి బాధకు ఓర్వలేక గానము చేయుచున్నదా, లేక తరించుటకు తపస్సు చేయుచున్నదా?
G R astrology on phone అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.